Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు బైపాస్ రోడ్ నందు ఉన్నాము. కొత్తపల్లి పంచాయతీ బైపాస్ రోడ్. ఇక్కడ ఉన్నటువంటి గోవులను తరలించే వెధశాలకు తరలిస్తున్నారు. తరలించిన క్షణంలోనే ఇక్కడ ఉన్నటువంటి గో సేవకులు దాదాపు 8 గంటల నుంచి రాత్రి నుంచి ఇంతవరకు రాత్రి మేలుకోవడము జరిగినది. ఇప్పుడు ఆల్రెడీ మినీ లారీ పట్టుకోవడం జరిగినది. అందులో గోసేవకులు చాలా కష్టతరంగా పట్టుకోవడము, అందులో పోలీసు అధికారులకు తెలపడము, వారు కూడా స్పందించి రావడం జరిగినది. వారి మాటల్లోనే విన్నాము. గోసేవలు చేసిన కష్టానికి వారి మాటల్లోనే విన్నాము. ఎందుకంటే గోసేవ చేయడం చాలా సంతోషకరం. AKTV news channel ద్వారా తెలుపుతున్నాం. ఎందుకంటే గోవులను వధించడం చాలా బాధాకరమైనది. ఎందుకంటే గోవులు వధించడం అంటే మన ఇంట్లో వాళ్ళను వధించడం అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గోవులు సాగాల, కానీ వధించకూడదు. వధించే తరలించడం హిందువులే తరలిస్తారనేది చాలా బాధగా ఉన్నది. ఎందుకంటే హిందువులు అయిగా ఉండి హిందువులు అమ్మడం అనేది ఏంటి అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రైతులు ఒకటి తెలుసుకోవాలా. ఎందుకంటే రైతులు అమ్మేటప్పుడు ఆ ఆవుకు కానీ ఎద్దులకు కానీ ఒక ట్యాగ్ అనేది ఇస్తారు. ఒక ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్రం ఇండియా వేడి అంతా మొత్తం అంతా ఉండదు. ఎందుకంటే ఒక ఆవుకు ఇన్సూరెన్స్ కల్పిస్తారు. ఆ ఇన్సూరెన్స్ కల్పించిన దానిలో మనము ఒక రైతులు దాన్ని సాకాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ రైతులు అమ్మడం అనేది చాలా బాధాకరమైన విషయం. రైతులు క్షుణ్ణంగా, ఎందుకంటే వారి మీద ఉన్నటువంటి అమ్మిన వారికి కూడా కఠిన శిక్షలు పడతాయి. ఇవి ఏకేటీ తెలుపబడుతున్నది. వారి మాటలను విన్నాము. మా కాడ ఉన్నటువంటి గో సేవకులు సంరక్షక సమితి అధ్యక్షులు శివనాయిరెడ్డి వారు ఉన్నారు. వారి మాటల్లోనే విన్నాము.
జై గోమాత, జై గోమాత.
జై గోమాత.
ఈరోజు అనగా శుక్రవారం నైట్, అంటే శనివారం, ఈరోజు ఆదివారం, శనివారం నైట్ 8 గంటల నుంచి ఇట్లా మన బైపాసు, మన రాజశేఖర బైపాసు, ఇటు మొత్తం కొరప రోడ్డు, మొత్తం మన అమాస సర్కిల్ మొత్తం తిరిగి ఇక్కడ కొత్తపల్లి సర్కిల్కు రావడం జరిగింది. ఇక్కడ మన పోలీసు వారు కూడా కూర్చోవడంతో మాట్లాడుతుండగా వెహికల్ రావడం జరిగింది. ఈ వెహికల్ వాడు 4 డ్రైవరు చాలా స్పీడ్గా వెళ్ళడం జరిగింది.
మనము గమనించడంతో ఆ వెహికల్ మనం ఫాలో అయ్యి నిలబెట్టడం జరిగింది. వెనుకబడే పోలీసులకు సమాచారం ఇచ్చాము. పోలీసు వారు వచ్చి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని మన కామనూరు గోశాలకు తరలించి ఆ వెహికల్ స్టేషన్ కూడా అప్పగించి ఇప్పుడు మళ్ళా కొత్తపల్లి సర్కిల్కి వచ్చాము. మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఏదైనా వస్తుందేమో అని వచ్చాము మళ్ళీ. కానీ దీనిపైన మటుకు మన నిరంతరం ప్రతి ఏరియా మాకు అనుమానం వచ్చే ఏరియా ప్రతి ఒక్క ఏరియా తిరగడం కూడా జరిగింది. కానీ ఇదే దీనిపైన కఠినంగా చర్య తీసుకోవాలని మనం పోలీసు వారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాము. దయచేసి సార్, ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన అవసరం మనకు కూడా లేదు. కానీ వాళ్ళు చేసేది అన్నీ ఇవన్నీ పోయేది కోతకే. వాళ్ళు మటుకు రైతులటి ఓనర్లు అని చెప్పి అన్ని అబద్ధాలు చెప్తున్నారు. కానీ దానికి దేనికి కానీ ఒక ట్యాగ్ కూడా లేదు. మామూలుగా మన ఆవులకు, ఎద్దులకు, దూడలకు ట్యాగులు ఉంటాయి. ఏ దానికి ట్యాగ్ కూడా లేదు, ఒక దానికి కూడా ట్యాగ్ లేదు. దాన్ని తరలించడము ఇప్పుడు 4 గోశాల అప్పగించడం జరిగింది. సార్, వీళ్ళపైన కఠినమైన చర్య తీసుకోవాలని పోలీసు వారిని మేము కోరుకుంటున్నాము. మాకు సహకరించిన పోలీసు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. అలాగే మన AKTV వారు ఏ టైం పిలిచినా ఎప్పుడు పిలిచినా మాకు అందుబాటులోకి వస్తున్నారు. మంచి ఛానల్ ఏకే ఛానల్ వారికి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై గోమాత,
జై జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత,
గో సంరక్షణ సమితి సెక్రటరీ గురుప్రసాద్ మాట్లాడుతున్నా. ఇక్కడ కొత్తపల్లె పంచాయతీలో ఇక్కడ సర్కిల్లో వచ్చేసి ఒక వెహికల్ వెళ్తుంది. అక్కడ వెహికల్ వెళ్తుండగా ఆపకుండా ఇక్కడ పోలీసు వాళ్ళు హెచ్చరించారు, ఆపకుండా వెళ్ళిపోయాడు. అక్కడ తీరా వెళ్తే బండి క్రాసింగ్ చేయడంతో అక్కడ కూడా ఓవర్టేక్ చేయడం కూడా బండి నిలబెట్టకుండా వెళ్ళిపోతుంది బండి.
జై గోమాత,
గో సంరక్షణ సమితి సెక్రటరీ గురుప్రసాద్ మాట్లాడుతున్నా. ఇక్కడ కొత్తపల్లె పంచాయతీలో ఇక్కడ సర్కిల్లో వచ్చేసి ఒక వెహికల్ వెళ్తుంది. అక్కడ వెహికల్ వెళ్తుండగా ఆపకుండా ఇక్కడ పోలీసు వాళ్ళు హెచ్చరించారు, ఆపకుండా వెళ్ళిపోయాడు. అక్కడ తీరా వెళ్తే బండి క్రాసింగ్ చేయడంతో అక్కడ కూడా ఓవర్టేక్ చేయడం కూడా బండి నిలబెట్టకుండా వెళ్ళిపోతుంది బండి. పోలీసు వారికి తెలియజేసేది ఏంటంటే ఇట్లాంటి కొత్తపల్లి పంచాయతీ చెక్ పోస్ట్ ఇట్లా చెక్ పోస్టులు ఉండడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇట్లా ఆవులు ఎన్నో వెళ్తున్నాయి రోడ్ల మీద, గోమాతలు, నందీశ్వరులు. పోలీసు వారు ఇట్లాంటి చర్యలు గట్టిగా తీసుకోవాలని కోరుకుంటూ జై గోమాత, జై జై గోమాత,
జై గోమాత,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను మీ నూకల వెంకటేష్ మాట్లాడుతున్నాను, ప్రొద్దుటూరు బీజేపీ వైస్ ప్రెసిడెంట్ని. ఇక్కడ కొత్తపల్లె పంచాయతీ సర్కిల్లో ఈరోజు కూడా నిన్నట్లాగానే ఈరోజు కూడా ఒక మినీ వెహికల్లో ఒకే వెహికల్లో 4 ఎద్దులను తరలిస్తున్నారు. అందులో ఇరుకిరుకుగా, అసలు ఎంత ఇరుగ్గా అంటే అసలు అవి ఊహించనికే మనకు ఇదిగా ఉంటుంది. బస్సులో నిలబడుకో ఉంటే సడన్గా బ్రేక్ వేస్తే మనం వెళ్ళి ఎంత ముందుకు వెళ్తాం ఒకసారి ఆలోచించాలి. అలాంటిది 4 ఇరుకిరుకుగా ఒకదాని మీద ఒకటి పడేలా అంత ఘోరంగా వాటికి స్వేచ్ఛ అనేది కొంచెం కూడా ఇది లేకుండా ఆటో అది వెహికల్లో కట్టుకొని తీసుకొచ్చారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నువ్వు ఇట్లా బాధలు మానుకోవాలి బా.
వీళ్ళంటే సమాధానం వస్తుంటే సమాధానం కాడు.
తెల్దులే అయ్యిలే అంటే ఏం లే, ములాజు పెట్టాం ఈసారి.
ఒక డ్రైవర్ సర్లే గిర్లే ఏం లేదు
రే రారా, ఇప్పుదురా
అదే దాని వీడు లేదు.
78.
మళ్ళీ ఈ కాడ మరుపుతారంట.
బండలు లాగుతాయి. రామేశ్వరం బండ
దా
ఫోటో కొట్టాను నేను. ఎన్ని ఆవులు ఇచ్చి ఆవులు ఇరిచినావు మనైతే పొద్దునుకులు
తీస్తాను పెద్దనా, తీస్తాంలే, ఇదో వీడియో తీస్తాంలే.
యావు కాదులే, ఎద్దులు
అయితేనేమిలే పట్ట రంకెలు వేసుకుంటాయి.
కట్టే చాలే.
లాగు లాగు
రాకు, ఇవ్వలకు రాకు, నువ్వు రా, ఇవ్వలకు రా.
లాగు, నువ్వు లాగు. పమ్మా పా
దిగురా దిగురా, చూడండి దిగు.
అసలు
అట్టగా అటు ఇవ్వలే దిగురా స్వామి. పంపురా ఆవుల కొరట
పా.
ఇవ్వల దిగు.
తాడు ఊడిపోతుంది, తాడు ఊడిపోతుంది, తాడు ఊడిపోతుంది.
నువ్వు అట్ట లాక్కో, అట్ట వాళ్ళకు తాపలకి ఎదురు రాను.
తాడు ఊడిపోయిందంటే ఏం లే.
అబ్బా
చెప్తానే ఉన్నా తగులుతాయి అని.
ఈ చంపుతారు నువ్వు ఆవుల్ని. తీరాది మన బిడ్డ వాడి మన సరగా పగులుతాయి.
పా ఉండు.
యో పట్టుకోయాను ఈ వల్ల.
మాట్లాడేది
సన్న పా, చిట్టుకాడికి పోతుంది.
పైకి
ఆవులు వాళ్ళ ఆవులు ఉరుకుతారు పద్దన్నే ఆవులు
ఒక నిమిషం ఉండమ్మా.
అట్ట కాదు, ఇవాళ
తోలిపోతే ఎవరు దానికి కావాల కాయలు ఉండేది?
ఏమయ్యా ఆ పాపం మీకు ఊరికే పోదు. మోసినట్టు ఉంటా, తగిలినట్టు, తాడు కట్టినట్టు ఉంటుంది.
వేరే తోలిపోతారు, మీరు అడ్రస్ రాలే.
వంశాలు పోతాయి రేపు, ఏం నిలబడవు.
మన తోలిపోయినా ఊరు మందానికి రాలే.
లేదు ఎట్లా వస్తుంది రేపు గంట అంటే కోసేదానికి పెద్ద గుంతకు.
యాడికి పోయింది పెద్ద కూతురకే అంటే అడ్రస్ చెప్పిటారు దానికి.
మళ్ళీ పాత బస్ స్టాండ్ అంట, పాత బస్ స్టాండ్ పోయినా ఇక్కడికి రావాల్సిందే. ఇప్పుడు కొత్తపల్లి.
జరుగు
దగ్గర కట్టుకో త్వరగా.
తగిలింది, ఎందుకు తగలే?
అక్కడ
తాడు తీసుకురా.
ఏమంటే కేశవ తోలు లేడు.